జీనోమ్ వ్యాలీలో ఐకోర్ బయోలాజిక్స్ కొత్త యూనిట్కు రేవంత్ రెడ్డి భూమి పూజ. పారిశ్రామిక ప్రగతి, ఉపాధి అవకాశాల కల్పన దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందన్న సీఎం, రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని సాధించడమే లక్ష్యమని స్పష్టీకరణ. యాక్సియం ఫోర్ మిషన్ విజయవంతంగా పూర్తి చేసుకుని భూమికి చేరుకున్న శుభాంశు శుక్లా, పద్దెనిమిది రోజులు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పరిశోధనలు చేపట్టిన బృందం, శుభాంశు పట్టుదల, సాహసం కోట్లాది భారతీయులకు స్ఫూర్తినిచ్చాయన్న ప్రధాని మోదీ. ఫ్యూచర్ సిటీ రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్గా మారబోతుందన్న డిప్యూటీ సీఎం, సంపద సృష్టించి పేదలకు పంచడంతోనే రాష్ట్ర అభివృద్ధి ముందుకు సాగుతుందన్న భట్టి విక్రమార్క. బీజేపీతోనే వికసిత్ తెలంగాణ సాధ్యమన్న ఎన్ రామచంద్రరావు, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లాయని ఆరోపణ. సమాజ పరిణామాలపై అవగాహన కల్పించడంలో మేధావులదే కీలక పాత్రన్న బీజేపీ రాష్ట్రాధ్యక్షుడు. నాలుగు రోజుల వరుస నష్టాల తర్వాత లాభాల్లో ముగిసిన సూచీలు, రాణించిన సన్ఫార్మా, టాటా మోటార్స్, మహీంద్రా షేర్లు. రానున్న రెండు మూడు రోజుల్లో దక్షిణాదిన రుతుపవనాలు బలపడతాయన్న వాతావరణ కేంద్రం, ఉపరితల ద్రోణి ప్రభావంతో తెలంగాణ అంతటా మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం.